Taarak Mehta Ka Ooltah Chashmah.
पढ़ाई भी मस्ती भी, दोनों एक ही ऐप में। TMKOC play school app अभी डाउनलोड कीजिए।
Thank you, Tappu. I am proud of you.
మమ్మల్ని సైన్స్ వాటర్ పార్క్ కి తీసుకొచ్చినందుకు thank you principal sir.
ఇది చూడు Tappu, ఇది అసలైన ఒక వాయిస్ గైడెడ్ రాకెట్.
సూపర్ గా ఉంది ప్రిన్సిపల్ సార్. నాకు చిన్నప్పటి నుండి ఒక కోరిక ఉండేది సార్, రాకెట్ మీద కూర్చొని ఎగరాలి అని.
ఈ రాకెట్ ఎటువంటి పెద్ద శబ్దాన్నైనా విని దాన్ని ఫాలో అవుతుంది, ఇంకా దాన్ని డిస్ట్రాయ్ చేస్తుంది.
అర్థమైంది సార్. ఈ రాకెట్ ప్యానెల్ వెనకాల ఒకటి ఉంది, దానివల్ల అది ఏ సౌండ్ నైనా కూడా ఫాలో అవుతుంది.
Very good Tappu.
నాకు కూడా అర్థమైంది. ఈ రాకెట్ ని ఆన్ చేయడానికి ఈ రెండు బటన్లు నొక్కాల్సి ఉంటుంది.
ఏం చేసావు దయా?
3, 2, 1.
అయ్యో అమ్మా, దుర్గమ్మ,
దేవుడా,
అసలు నేను ఏం చేశానండి? ఏమండి?
అయ్యో,
అమ్మా!
అబ్బో లేదు, నేను ప్రపంచాన్ని కుదిపేస్తాను. ఉఫ్, బతికిపోయాను. అయ్యో
అయ్యయ్యో, ఎవరైనా ఆపండి ఈ ప్రమాదం నుంచి.
ఏమండి తప్పు, మనం తొందరగా అది చేయాల్సి ఉంటుంది. అదే అదే.
ఏంటది?
అరే అదే అలా తిరిగి ముందుకొచ్చేస్తుంది కదా.
గర్భ?
అయ్యో గర్భ కాదు, అది ఉంటుంది కదా, అది ఎవరో ఒకరు ముందుకొచ్చేసి ఇలా చేస్తారు.
డబ్బా?
అరే గబ్బ కాదు, అది ఉంటుంది కదా అది.
అమ్మా త్వరగా చెప్పండి, మనం ఇంకా రాకెట్ ని కూడా ఆపాలి.
ఆపాలి ఆపాలి, మనం ఆ రాకెట్ని ఆపాలి, అలాగే మీ నాన్నగారిని కాపాడాలి.
అవునమ్మా, కానీ దానికి ముందు మనం ఏదైనా ఎత్తైన ప్రదేశానికి వెళ్ళాలి.
అటు చూడు తప్పు, మనం ఆ పడవ మీదకి ఎక్కేద్దాం పదా.
ఎప్పుడైతే రాకెట్ మన వైపుకు వస్తుందో తాడుని విసిరి దాన్ని రెండు వైపుల నుంచి పట్టుకోవాలి. అప్పుడు నాన్న ఈ బోట్లోకి పడిపోతారు.
అయ్యో ఏమండి ఏమండి, మీరేం కంగారు పడకండి, మేము ఎలాగోలా మిమ్మల్ని వెనక్కి తీసుకొచ్చేస్తాం.
అరే అమ్మా, మీరు అసలు ఏం చేశారు? మనం ఇంకా సిద్ధంగా లేము.
నువ్వేం కంగారు పడకు Tappu, నేను సిద్ధంగా ఉన్నాను.
ఇంకా నేను కూడా.
దీని మీద రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మొదటిది, పొద్దున పిలిచిన వారు సాయంత్రం వస్తే వాళ్ళని పిలిచినట్టు కాదు. అరే మరి రెండో విషయం, మనుషులు కష్టపడి అన్నం సంపాదిస్తారు, మరి కూరెందుకు సంపాదించరు?
అయ్యో తాతగారు!
అయ్యో టప్పుసేనా, త్వరగా పైకి రండి.
అరే
తాడుని వదిలేయండి పోపట్ అంకల్. అమ్మా, సోడి అంకల్, తాతగారు, జంప్!
అరే
అయ్యయ్యో, నన్ను ఎలా ఇరికించేశారు రా బాబు. నేను గట్టిగా అరవలేను. ఒకవేళ గట్టిగా అరిస్తే ఈ రాకెట్టే నన్నే గుద్దుకొని నన్ను రెండు ముక్కలు చేసేస్తుంది. అయ్యో కాపాడండి, కాపాడండి.
మీరందరూ క్లాత్ ద్వారా కిందకి దిగిపోండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ అలర్ట్ చేసి తీరాలి. Your attention please. ఒక వాయిస్ యాడెడ్ రాకెట్ పొరపాటున లాంచ్ అయిపోయింది. మేము దాన్ని డెఫ్యూజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. మీకు రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే పెద్ద శబ్దాలు లాంటివి చేయకండి. అలా చేస్తే మీ వాయిస్ విని ఆ రాకెట్ మీ వైపు అట్రాక్ట్ అయిపోతుంది. I repeat, ఎటువంటి పెద్ద శబ్దాలు లాంటివి చేయొద్దు. శబ్దాలు లాంటివి చేయకండి.
అయ్యయ్యో, లేదు లేదు లేదు.
అయ్యో అమ్మ, దుర్గమ్మ!
Taarak Mehta ka Ooltah Chashmah.